హాయ్, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు చూస్తున్నది లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత మందికి రీచ్ అవుతుంది. లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
మళ్లీ పెళ్లి చేసుకున్న సమంత, కాసేపట్లో అధికారిక ప్రకటన. టాలీవుడ్ స్టార్ నటి సమంత మళ్లీ పెళ్లి చేసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. బాలీవుడ్ ప్రముఖ దర్శకుడు రాజ్ నిడిమోరును వివాహం చేసుకున్నట్లు సినీ వర్గాలు తాజాగా వెల్లడించాయి. కోయంబత్తూరులోని ఏషియా యోగా సెంటర్లో గల లింగ భైరవి ఆలయంలో వివాహ బంధంతో ఒక్కటైనట్లు తెలిపాయి. అయితే పెళ్లి విషయంపై సమంత, రాజ్ జంట ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. అయితే ఇవాళ సాయంత్రం వీరిద్దరూ మీడియా ముందు వచ్చి తమ పెళ్లి గురించి మాట్లాడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కాగా నాగ చైతన్యతో విడాకుల తర్వాత సమంత రెండో పెళ్లికి సిద్ధమైనట్లు గత కొంతకాలంగా ప్రచారం జరుగుతున్న విషయం తెలిసిందే. The family man season 2 దర్శకుడు రాజ్ నిడిమోరుతో ఆమె ప్రేమలో పడిందని, గత కొంతకాలంగా ఇద్దరూ డేటింగ్ చేసుకుంటున్నట్లు బాలీవుడ్, టాలీవుడ్ మీడియాలో వరుస కథనాలు వస్తున్నాయి. ఇంకా నెట్టింట ఎక్కడ చూసినా వీరిద్దరి గురించే విపరీతంగా చర్చ నడుస్తుంది. వీరిద్దరూ అతి త్వరలో పెళ్లి చేసుకోబోతున్నట్లు సోషల్ మీడియాలో మొత్తం కోడై కూస్తుంది. కాలు కార్యాలయంపై ఇద్దరూ కలిసి వెళ్తుండటంతో వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారని ప్రచారం సాగుతుంది. సమంత నిర్మాతగా వ్యవహరించిన తొలి చిత్రం శుభం సక్సెస్తో భాగంగా రాజ్ నిడిమోరుతో కలిసి దిగిన ఫోటోను సమంత మరింత తన ఇన్స్టాలో పోస్ట్ చేయగా, ఇందులో ఆయనకి కాస్త క్లోజ్గా ఉన్నట్లు కనిపించింది. అంతేకాదు వెకేషన్స్ పలు ఈవెంట్లోనూ ఇద్దరూ చాలా క్లోజ్గా దర్శనమిచ్చారు. దీంతో డేటింగ్ వార్తలు నిజమేనంటూ అంతా మాట్లాడుకుంటున్నారు. ఈ రూమర్స్ వేళ ఇవాళ వీరిద్దరూ వివాహ బంధంతో ఒక్కటైనట్లు ఉదయం నుంచి జోరుగా ప్రచారం సాగుతుంది. దీనిపై క్లారిటీ రావాలంటే సాయంత్రం దాకా వేచి చూడాలి.